Star batter Rohit Sharma World Cup ముందు సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. వాస్తవానికి గత 17 సంవత్సరాల నుంచి టీమిండియా కెప్టెన్గా ఆటగాడిగా ఆడినటువంటి రోహిత్ శర్మ తన ఆటగాడిగా ప్లేస్లో టీంలో ప్లేస్ దక్కుతుందో దక్కదో అనుకున్నాను, కానీ ప్లేస్ దక్కడమే కాకుండా కెప్టెన్ స్థాయికి ఎదుగుతానని చెప్పి నా కళ్ళ కూడా ఊహించుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇక అదే కాకుండా తను కెప్టెన్గా మరి టీమిండియాకు అందించడం, అదేవిధంగా టీమిండియాకు ఆడడం మరి నాకు ఒక గొప్ప గౌరవంగా ప్రతి ఒక్క క్రికెట్ అభిమాని కూడా చెప్పుకుంటున్నారు. అది వాస్తవమే. ఎందుకంటే 127 కోట్ల జనాభాలో ఒక క్రికెట్ దైవంగా ప్రేమించే టీమిండియా తరపున కెప్టెన్గా ఉండడం అంటే మామూలు విషయం కాదని చెప్పి మరి చెప్పడం జరిగింది. అదే కాకుండా తను ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్ చేయడం జరిగింది. అదేంటంటే, ఆడినప్పుడు బాగా మెచ్చుకుంటారు, ఆడనప్పుడు దించి కిందకు నిలబడేస్తారు. సమాజంలో ఇది ఉన్నదే, కామనే. ఏ ప్లేయర్ అయినా కూడా ఫామ్లో ఉంటే ఔరా అని పొగుడుతారు, ఫామ్లో లేకుంటే మాత్రం తప్పకుండా దిగిపో అని చెప్పి చెప్తూనే ఉంటారు. ఇటువంటి మాటలు ఒక మనిషి మీద వచ్చడం సహజం. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో కష్టాలు నష్టాలు ఉంటాయి. వాటన్నిటిని కూడా సామాన్యంగా తీసుకుపోవాలని చెప్పి మరి ప్రతి ఒక్క క్రికెటర్ కూడా కోరుకుంటారు. వాస్తవానికి ఈ ప్రయాణంలో ఇంతవరకు వచ్చిన నేపథ్యంలో నాకు చాలా సంతోషంగా ఉంది. మరొక 2-3 సంవత్సరాలు ఆడే కేపబిలిటీ ఉంది. 2-3 సంవత్సరాల తర్వాత నా ఫామ్ను బట్టి రిటైర్మెంట్ ఆలోచన ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది రోహిత్ శర్మ. ఏది ఏమైనా కూడా 2023 వరల్డ్ కప్లో ఫైనల్లో అంతిమంగా పోయినప్పటికీ చివరిలో కింద పడ్డ నేపథ్యంలో ఎంతోమంది అభిమానులు, అదేవిధంగా క్రికెట్ ఫ్యాన్స్ ఎంతోమందికి నిరాశకు గురయ్యారు. ఈ క్రమంలో ఈ T20 world cup అయినా తీసుకురావాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఇప్పటివరకు 8 T20 world కప్లో ఆడినటువంటి రోహిత్ శర్మ ఈ వరల్డ్ కప్ ఆడి ఘన విజయంగా తన కెప్టెన్షీలో కప్పు టీమిండియాకు అందించాలని చెప్పి 10 సంవత్సరాల 11 సంవత్సరాల నిరీక్షణ తెరపాలని చెప్పి ప్రతి ఒక్క క్రికెట్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.